Sriram Auto Mall అండి. సీజన్ బండ్లు మీకు సేల్ చేస్తుంటారు. కంతలు గట్టుగా ఉంటారు కదా, మీకు వాళ్ళు తీసుకొచ్చి మీకు సేల్ చేస్తుంటారు. కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి, కొన్ని డాక్యుమెంట్స్ ఉండవండి. ఓనర్ వచ్చి తమ్ము కూడా వేస్తారనమాట కొన్ని దాంట్లకి. సో ప్రతి నెల మీకు వేలంపాట ఉంటుంది కాబట్టి ఈ సెప్టెంబర్ నెల కూడా మీకు వేలంపాట ఉంటుందండి. సో మీకు టోకన్ ఫీజు వచ్చేసి 10,120 రూపాయలు అనమాట. మీకు బైక్ కింద నచ్చకపోకుంటే మీకు 10,000 రిటర్న్ ఇస్తారండి. మీకు 120 రూపీస్ ఏమో పట్టుకుంటారనమాట. ఆధార్ కార్డు అలాగే పాన్ కార్డు తీసుకురావాలి. సో డేట్ ఎప్పుడైనా మీకు అప్డేట్ ఇస్తాను. అంతకన్నా ముందు చిన్న యాడ్ అండి, చూడని వాళ్ళు స్కిప్ చేయండి. శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి, గురూజీ సీతారామయ్య గారు అనమాట. ఎలాంటి పరిష్కారం ఉన్నా మీకు శాశ్వత పరిష్కారం చేస్తా అంటున్నారు. మీకు దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా కూడా మీకు వెంటనే పరిష్కారం చెప్పబడుతుందండి. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ ద్వారా కూడా చెప్తారనమాట. చదువు, ఉద్యోగం, అలాగే భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, సంతానం సమస్యలు ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, శత్రుపీడ ఉన్నా, ఇలా ఎనీ వన్ అండి మీకు శాశ్వత పరిష్కారం చెప్తా అంటున్నారు. సో మరింత కలసం మా నంబర్కి ఇప్పుడే వెంటనే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక బైక్ విషయానికి వస్తే ప్రతి నెల వేలంపాటు ఉంటుందండి. ఈ నెల సెప్టెంబర్ నెల కూడా వేలంపాటు ఉందన్నమాట. ఇంకా డేట్ కన్ఫర్మ్ కాలేదు, మహా అంటే ఒక 3-4 డేస్లో అండి డేట్ కన్ఫర్మ్ అవుతుంది. నేను మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు అప్డేట్ ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంటుందండి. సో వెళ్ళి ఫాలో చేసుకోండి, మీకు షార్ట్ అప్డేట్ ఇస్తాను అనమాట. ఓకే, సో జస్ట్ ఒక 4-5 డేస్లో మీకు అప్డేట్ ఇస్తానండి.